బాలుని మిస్సింగ్ కేసును గంటల వ్యవధిలోనే ఛేదించామని Tirupati sub division D S P Venkatanarayana తెలియజేశారు. Tirupati ఈస్ట్ పోలీస్ స్టేషన్లో శుక్రవారం సాయంత్రం మీడియా సమావేశంలో ఈస్ట్ డీఎస్పీ వెంకటనారాయణ మీడియా సమావేశంలో మాట్లాడారు. బాలుడు తప్పిపోయిన ఉదంతాన్ని వివరించి బాలుని తల్లిదండ్రులకు అప్పగించారు. Tirupati జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు ఆదేశాల మేరకు కేసును ఛేదించిన east police station C I D Maheshwar Reddy, A S I Ravi, P C మణికంఠను ఈ సందర్భంగా అభినందించారు.
బాలాజీ అనే కుర్ర పిల్లవాడు, పద్దెనిమిది నెలల పిల్లవాడు, తండ్రి పేరు కైలాష్, వాళ్ళ అమ్మ పేరు మనీష, పూలంగడామ లత అని వాళ్ళు పొట్టిగుట్టలు పుత్తూరు మండలం సంబంధించిన ఊరు, ఇక్కడ వ్యాపారం చేసుకుంటున్నారు. ఆమె ఇంకా ఏం తెలియక బాలుని దగ్గర పెట్టుకుంటుంది. నేను ఎవరు చెప్పాలో తెలియక నేను ఊరికి వెళ్ళాను, ఈరోజు వచ్చానని చెప్పి చెప్పడం జరిగింది. మళ్ళీ పేరెంట్స్ని తీసుకొని ఆ బాలుడు ఈ బాలుడు ఒకటే అని చెప్పి నిర్ధారణ చేయడం జరిగింది. మణికంఠ రవి అంటే డిఫరెంట్ టీమ్ ఎఫర్ట్ చేస్తున్నా బట్ ఈ టీముకు డిటెక్ట్ చేయడే చేసే ఆస్కారం దొరికింది. ఇది ప్రత్యేకంగా చాలా మిస్సింగ్ చిన్న బాలుడని అనుకోకుండా చాలా స్పీడ్గా చేయడం వల్ల జరి దొరికింది. కొద్ది రోజులు పోతే మర్చిపోవడం జరుగుతుంది, మళ్ళీ ఆ క్లూస్ కానీ దొరకవు. అలాంటి పరిస్థితుల్లో మనకు ఎస్పీ గారు ప్రత్యేక చొరవ చూపి వినాయక నిమజ్జనం ఎన్ని ఉన్నా కానీ దీనికి సపరేట్ టీములు పెట్టి చేయడం వల్ల ఈ ఈస్ట్ పోలీసులు వెంటనే చే కనుక్కోవడం జరిగింది. దీంట్లో ఎస్పీ గారు ప్రత్యేకంగా వాళ్ళకు రివార్డు ప్రకటించారు మణికంఠకు, దీంట్లో చేసిన సిబ్బందికి ప్రత్యేకంగా ఎస్పీ గారి గారికి మా Tirupati సబ్ డివిజన్ సార్కు ప్రత్యేక కృతజ్ఞతలు మీడియా తరఫున తెలుపుకుంటున్నాను.